హలో అండి, welcome to ramasrinivasam. మీ ముందుకు వచ్చేసా ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. చూపిస్తానండి. అరటి దూట, దీన్ని అరటి దూట అంటాం మేము. మీరందరూ ఏమేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అరటి చెట్టు ఉంటుంది కదా, గెల వేస్తుంది. గెల అయిపోయిన తర్వాత చెట్టుని కొట్టేస్తారు, ఉంచకూడదు అనమాట. గెల మొత్తం అయిపోయిన తర్వాత పరువుకు వచ్చిన తర్వాత చెట్టుని కొట్టేస్తారు. అట్లా చెట్టు కొట్టేసిన తర్వాత ఇది లోపల కట్ చేస్తేనండి లోపల ఇది వస్తుంది అనమాట, అరటి దూట అనేది. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. ప్రత్యేకించి కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్ళు ఈ అరటి దూట తరచుగా వాడుతూ ఉంటే రాళ్ళు కరిగిపోతాయని నేను విన్నాను, అందరూ చెప్తూ ఉంటారు, నేను చదివాను కూడా, అదే మీకు చెప్తున్నాను. ఈ అరటి దూట రసం తాగుతారండి. కిడ్నీలో రాళ్ళు చిన్న చిన్నగా ఉన్నప్పుడే మనం ఒకవేళ ఐడెంటిఫై చేస్తే కనుక ఈ అరటి దూట రసాన్ని తాగమంటారు. దానివల్ల కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయట. ఓకేనా? ఇదంటే మాకు అందరికీ చాలా ఇష్టం అండి. దీంతో రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ఇవాళ మనం ఒక రెసిపీ చూద్దాము. దీంతో అరటి దూటతోటి రెసిపీ అనమాట. సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను ఆయిల్ లేకుండానే చేద్దాం అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఆయిల్ వాడాలి అనుకుంటే కనుక కొద్దిగా వేసుకుని చేసుకోండి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొన్ని రోజులు ఆయిల్ లేకుండానే చేసుకోవాలని అనుకుంటున్నాను. దేంట్లో వాడాలో దాంట్లో వాడుకుంటే సరిపోతుంది. రోజు మొత్తం మీద మనం అయితే ఎంత ఆయిల్ వాడొచ్చండి, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరికి తెలుసు. గూగుల్ చేస్తే తెలుస్తుంది. 1-2 స్పూన్ల కంటే ఎక్కువ వాడకూడదు. సరే, మనం చేయగలిగినవన్నీ ఇలా కూరలన్నీ చేసేసుకుంటే ఆయిల్ లేకుండా పప్పు చేసుకోవచ్చు, చక్కగా ముద్ద కూరలు లాంటివి చేసుకోవచ్చు, చాలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు అండి. నేను వీడియోస్ పెడుతున్నాను కదా, ఒకవేళ నచ్చి ఉంటే కనుక చూడండి. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఒకవేళ అన్నంలో వేసుకోవాలని ఉంటుంది మీ అందరికీ. కొంతమందికి పప్పు వేసుకున్నాం అనుకోండి, పప్పులో నెయ్యి వేసుకోవాలనుకుంటుంది కంపల్సరీగా. ఇప్పుడు దీంట్లో పప్పులో వేసిన ఆయిల్ తర్వాత మనం చేతి మీద వేసుకుంటాం కదా అన్నం కలుపుకునేటప్పుడు, అలాగా చాలా ఎక్కువ ఆయిల్ అయిపోతుంది అని నా ఫీలింగ్. మీరందరూ ఏమంటారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నెయ్యి మంచిదే, అది కూడా మంచి క్వాలిటీ గీ దొరికితే కనుక గీ అనేది మంచిదేనండి. ఎంత మంచిదైనా సరే గానుగాయలు కూడా చాలా మంచిదేను, అయినా కూడా ఎంత వాడాలో అంతే వాడాలండి. మోతాదు మించి ఏది కూడా వాడకూడదు. మనకి రోజుకి ఎంత సరిపోతుందో అంతే తీసుకోవాలన్నమాట. అందుకని నేను ఎట్లాగూ మనం ఇప్పుడు చూడండి కొద్దిగా పచ్చడి వేసుకోవాలనిపిస్తుంది, ఆవకాయ కానీ మాగాయ కానీ ఏదో ఒకటి వేసుకోవాలనిపిస్తుంది కదా. పప్పులో ఆవకాయ నంచుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అలాంటప్పుడు వీటిలో ఎందుకు వేసుకోవాలి అనే ఒక ఆలోచనతోటి నేను చాలా మటుకు ఆయిల్ లేకుండా చేసుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయాలనుకున్న వాళ్ళు ఇది ఫాలో అవ్వండి, ఓకేనా? మీరు నెయ్యి నూనె వేసుకోవాలనుకుంటే కొద్ది కొద్దిగా వాడుకోండి, మరీ ఎక్కువ టూ మచ్ ఆయిల్స్ ఎప్పుడు వాడడం మంచిది కాదు, అది ఏది మంచిది కాదు కదా, అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు ఇది మనం తీసుకోవాలన్నమాట. ఈ లోపల ఉన్నది మాత్రమే ట్యూబ్ లాగా ఉంటుంది, అదొక్కటే ఉపయోగపడుతుంది అనమాట. ఈ పైన ఉన్నది డొప్పలు అంటాం దీన్ని, ఇది తీసేసుకోవాలి. ఇది ఇట్లా నల్లగా ఉంది అంటే అనుకోకండి, తెచ్చి అప్పుడే 5-6 రోజులు అయ్యింది. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి ఈ వాటర్ అంతా దీనికి పట్టేసింది అనమాట. ఇట్లా సపరేట్ చేసేయాలి. ఇంత సోది చెప్తుందని మాత్రం అనుకోకండి ప్లీజ్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మాత్రం ఫుల్గా చూసే ప్రయత్నం అయితే చేయండి, స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి నాకు సపోర్ట్ చేయండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇది కట్ చేసుకోవాలండి, నేను చూపిస్తాను. దీంట్లో మొత్తం చూసారా ఇట్లా కనిపిస్తుందా? ఈ ఫైబర్ అంతా ఇట్లా వస్తుంది అనమాట. దీన్ని తీసుకోవాలి. కొంచెం వీడియో లెంగ్త్ ఎక్కువైనా కూడా ఓపికతోటి చూడండి. ఒకవేళ మీకు చూడలేకపోతే ఏదైనా పని చేసుకున్నప్పుడైనా మొబైల్ ఆన్ చేసి అలా పెట్టేస్తే దాని వలన అది వాక్కుంటూ ఉంటుంది, నాకు వ్యూస్ పెరుగుతాయి, నాకు వాచ్ టైం పెరుగుతుంది. అందుకే చెప్తున్నాను. నేనైతే కానండి బిగినర్స్కి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానండి. వ్యూస్ తక్కువగా ఉన్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకుంటాను. అలాగే ఇట్లానే నేను ఆన్ చేసి పెడతానండి. ఖచ్చితంగా నేను ఉన్న మాట చెప్తున్నాను మీకు. నేను ఆన్ చేసి పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఎంత 10 మినిట్స్ లోపల ఉంటే కనుక ఖచ్చితంగా నేను స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళందరికీ నేను ఇట్లాగే సపోర్ట్ చేస్తున్నాను, నా వంతు నేను చేస్తున్నానండి. అలాగే మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఇలా సపోర్ట్ చేయండి. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే కనుక. Thank you. ఇదిగో చూడండి ఇట్లా వస్తుంది, చూసారా? ఇట్లా మనం వేలికి చుట్టేసుకోవాలి దీన్ని. రిచ్ ఫైబర్ అండి, చాలా మంచిది అనమాట. ఇదైతే కనుక మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టము. చెప్పాను కదా రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ఇదిగోండి తీసేసాను. తీసినా కూడా ఇంకా ఉంటుంది దీంట్లో. ఖచ్చితంగా మనకి ఎంత వీలైతే అంత తీసేసుకోండి. మిగిలింది మనకి తినేటప్పుడు వస్తుంది, అది ఉమ్మేయడమో లేదంటే ఇష్టమైన వాళ్ళు తినడమో చేయండి, ఓకేనా? ఇప్పుడు దీన్ని సన్న సన్నగా కట్ చేసేసుకుందాము. ఉండండి, మొక్కు దురదేస్తుంది నాకు, చాలా కోల్డ్ ఉందండి, వాయిస్ మీకు తెలిసిపోతుంది, అందుకని చాలా కోల్డ్ అనమాట. అసలు 2-3 డేస్ నుంచి 3 డేస్ నుంచి సఫర్ అవుతున్నాను ఈ కోల్డ్ వల్ల. నేను ముక్కు కారిపోతుంది. ఇవాళ కొంచెం బెటరే, బాగానే ఉంది. చూసారా, ఇదేమనుకుంటున్నారా? మీకు చూపిస్తా నేను ఏం చేస్తాను అనేది. దీనివల్ల నాకు తగ్గిందండి. ఇది చిన్న టిప్. ఒక వైట్ బట్ట తీసుకోండి, మీ ఇంట్లో ఏది ఉంటే అది. నాకు దొరికింది, ఇది తీసుకున్నా. దీంట్లో మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అందరికీ ఖచ్చితంగా తెలుస్తుంది, అందరూ చేసేది ఇది. మా అమ్మగారు మాకు ఇట్లా చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. అందుకని జలుబు కొద్దిగా ముక్కు కారుతుంటే ఇట్లా చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇదిగోండి, ఇది కర్పూరం, 2 కర్పూరం బిళ్ళలు వేసాను. అలాగే ఒకటి చిన్న పచ్చి కర్పూరం. ఇట్లా నలిచేసేయండి, ఇలా పిండి అయ్యారు పౌడర్ లాగా.
ఇప్పుడు కొద్దిగా దాంట్లో బియ్యం వేసుకోవాలి. నాకు జలుబుగా ఉందంటే మా వారు చేసి ఇచ్చారు, అందుకని ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తున్నాను. చాలా బాగా పనిచేస్తుంది. ఇన్హేలర్ వాడతాం కదండి, సేమ్ ఇట్లానే నాకు అనిపిస్తుంది ఇన్హేలర్ కూడా. ఇట్లా పీల్స్తే జలుబు పారిపోతుంది, మిమ్మల్ని వదిలి జలుబు పారిపోతుంది. ఈ రెండు ఉన్నాయి. ఇది అయిపోయిందండి, అప్పుడే నిన్న అయింది, వన్ డే అయింది ఇది. ఇది కట్టి వన్ డే అయింది. ఇప్పుడు ఇది ఫ్రెష్ అనమాట. ఇంతే. ఇటుపక్క రైస్ పెట్టాను, రైస్ అవుతుంది. ఇది మా వాళ్ళకనమాట, మా వారికి, నా మనవరాలికి. నేనైతే తినను, నేను రోజు గోధుమ తింటున్నానండి. ఇవాళైతే ఊదలతో చేసుకుంటున్నాను అనమాట. మిల్లెట్స్ ఊదలు నానబెట్టుకున్నాను. ఒక 5 గంటలు నానిన తర్వాత వండుకుంటాను అనమాట. దూట మొత్తం కట్ చేయడం అయిపోయింది. లేట్ చేయకుండా కూర చేసుకుందాం, ఓకేనా? ఇట్లా పిండేస్తే వాటర్ చూసారా ఎంత చాలా వాటర్ ఉంటుంది ఇంట్లోనే, అందుకని నేనైతే నీళ్ళు పిండట్లేదు, డైరెక్ట్గానే చేసేస్తాను.
ఇదిగోండి, ఇవి మినప్పప్పు శనగపప్పు డ్రై రోస్ట్ చేసుకున్నవి. ముందుగా మూకుట్లో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఉత్తి డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి, ఆయిల్ లేకుండా చేసుకుంటున్నాను కదా, అందుకని మూకుట్లో కొద్దిగా కూడా ఆయిల్ వేయలేదు, వేయకుండానే వేయించుకుంటున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత మనం దూట కట్ చేసుకున్నది మూకుట్లో వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నామో శనగపప్పు, మినపప్పు పోపు వేసుకోవాలి. పోపు నేను ముందే వేయించుకుని పెట్టుకున్నానండి, అందుకని నాకు ఈజీ అయ్యిందనమాట. కొంచెం పసుపు, అలాగే ఉప్పు, ఇంగువ కూడా వేసుకుని ఒకసారి కలబెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. ఈలోపు మనం చింతపండు నానబెట్టుకుని పులుసు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన రైస్ అయితే అయిపోయింది, తీసి నేను టేబుల్ మీద పెట్టేసి వస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కూరని ఒకసారి మూత తీసి చూద్దాము. అసలు అయితే మంచి వాసన అయితే భలే వేస్తుంది, గుమగుమలాడిపోతుంది అనమాట. ఇప్పుడు చింతపండు పులుసు
మీకు ఎంత పులుపు కావాలో అంత చూసుకుని వేసుకోండి.
మనం వంట చేసుకునేటప్పుడు ఒక బట్ట అనేది కంపల్సరీ పెట్టుకోవాలండి. ఎందుకంటే అస్తమానం చేతులు కడుక్కుని తుడుచుకోవాలి కదా, అందుకని ఒక బట్ట అనేది పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. దీన్ని తుడిచేయకుండా ఒక 2 మినిట్స్ మూత పెడతాము. ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఎలా అయినా కొంచెం కసకస అనుకునే ఉంటుంది, అది బాగుంటుంది. అలాగేను 2 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ లోపు కొత్తిమీర తెచ్చుకుందాం. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి కదా, ప్లేటింగ్ ఏమంటారు, బాగుంటుంది కొత్తిమీర. దీంట్లో ఇంకొకటి చెప్పాలి, మీకు నచ్చితే కనుక కొద్దిగా చిన్న చిటికెడు బెల్లం వేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా, తినేవాళ్ళు, తినని వాళ్ళు అవాయిడ్ చేసేసేయండి. నేనైతే వేయట్లేదు, షుగర్స్ ఏం తినట్లేదు అసలు. ఆయిల్ కూడా ఆయిల్ ఫ్రీ, షుగర్ ఫ్రీ అలా చేస్తున్నాను అన్నమాట. ఎన్ని రోజులు చేస్తాను అన్ని రోజులు చేస్తాను. ఈ డ్రెస్ నాకు టైట్గా ఉండేదండి, చూసారా ఎంత లూజ్ అయిందో. నా ఓన్ డైట్ నాకు నేనుగా చేసుకోవాలని చేస్తున్న డైట్ అన్నమాట. అంతే, అంతేనండి. ఇది వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇది ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకే,
నేను ఆయిల్ వాడట్లేదు కాబట్టి మినపప్పు, శనగపప్పు ముందే నేను డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నానండి. నాకు వంట ఈజీ అవ్వడం కోసం అని చెప్పి అలా చేసి పెట్టుకున్నాను. ఒకవేళ ఆయిల్ వాడేవాళ్ళు కనుక అయితే ఆయిల్ వేసుకుని ముందు శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని వేయించుకోండి.
ఇదైతే పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదండి, అందరూ చేసుకోగలుగుతారు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తిమీర ఇప్పుడు కొంచెం వేసి తర్వాత ప్లేట్లో వేస్తా, ఓకేనా. ఈ కొత్తిమీర మొత్తం పండిపోయిందండి, బాగా పండు పండుగా ఉంది. అయితే ఏముంది, మంచి వాసన అయితే వస్తుందిగా, అందుకని నేను వేసా. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుందాం. అసలు వాసన అయితే గుమగుమలు ఆడిపోతుందండి, మంచి అసలు భలే బాగుంది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టమైతే ఏం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కట్ చేసుకోవడం మాత్రమే కొంచెం ఇబ్బంది ఉంటుంది, తర్వాత కూర చేసుకోవడం చాలా ఈజీ. చూసారా, దూట పులుసు కూర.
దగ్గరికి చూపిస్తాను. నచ్చిందా మీకు? చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా హెల్తీ కూడాను. అందరూ ట్రై చేయండి, నచ్చిన వాళ్ళందరూ ట్రై చేయండి, ఓకేనా? నేను ఆయిల్ వేయలేదు, మీరు కావాలంటే ఆయిల్ వేసుకుని చేసుకోండి, నో ప్రాబ్లం. కొద్దిగా వేసుకుని చేసుకోండి, ఓకేనా? Thank you, bye.